ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్తే అండి. కొంతమందికి మెడిటేషన్ సరిగ్గా కుదరదు. వాళ్ళు ఇలా మెడిటేషన్లో కూర్చోగానే రకరకాల ఆలోచనలన్నీ వచ్చేస్తుంటాయి వాళ్ళ మైండ్లోకి. రానివ్వండి ఆలోచనలు, అవి వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. మీరు కంటిన్యూ చేస్తూ ఉండండి మెడిటేషన్ని. అలా చేస్తూ చేస్తూ ఉంటే కాసేపటికి ఆలోచనలు తగ్గుముఖం పడతాయి. ఈ విధంగా మీరు ఫాలో అవుతూ ఉండండి, రెగ్యులర్గా చేస్తూ ఉండండి. మీకు కుదిరితే సేమ్ టైం పెట్టుకోండి, కుదరకపోయినా పర్వాలేదు, మీకు వీలైన టైంలో చేసుకోండి. కానీ సైలెంట్గా ఉండే టైంలో చేసుకోండి. రకరకాల సౌండ్స్ వినిపిస్తే మనకు కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. మీ చుట్టూ వాతావరణం చాలా ప్రశాంతంగా ఉన్నప్పుడు చేసుకోండి. ఇలా సరిగ్గా చేయడం చేయలేకపోతున్నాను అని చెప్పేసి మెడిటేషన్ మాత్రం మానేయకండి, చేస్తూనే ఉండండి. చేస్తూనే ఉంటే ఎప్పుడో ఒకసారి మీకు మంచిగా కుదురుతుంది ధ్యానం. మీకు ఇంకా డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది, ఈ ఆలోచనలు పోవడం లేదు అని అనిపిస్తే మన ఛానల్లో వన్ నాట్ ఎయిట్ మంత్రాస్ ఉన్నాయి. వన్ నాట్ ఎయిట్ మంత్రాస్లో నేను మెడిటే వన్ నాట్ ఎయిట్ మంత్రాస్లో నేను మానిటైజేషన్ తీసేశాను, యాడ్స్ రావు, అందుకని మీకు డిస్టర్బెన్స్ కూడా ఉండదు. అది ప్లే చేసుకొని హ్యాపీగా మీరు మెడిటేషన్ చేసుకోండి. మీకు ఇంకా మైండ్ మీ మైండ్ అంతా దాని మీద వెళ్ళిపోతుంది. అప్పుడు ఈ ఆలోచనలు అనేవి కొంచెం తగ్గుతాయి. ఇలా ప్రయత్నించి చూడండి, ఇది డెఫినెట్గా మీకు వర్కౌట్ అవుతుంది. కృష్ణార్పణం. మళ్ళీ ఇంకో వీడియోలో మాట్లాడతాను. నమస్తే.